నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి రామదుగ్యాల విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి మోహన్ గారు. మనం ఉన్నటువంటిది పప్పాయ తోట. ఈ పప్పాయ ఆల్రెడీ మనకు చివరి దశలో ఉంది. అంటే మనకు ఇది గత లో మనకు అక్టోబర్లో గత సంవత్సరం, ఈ సంవత్సరం కాకుండా పోయిన సంవత్సరం అక్టోబర్లో నాటుకోవడం జరిగింది. అంటే దాదాపు ఒక సంవత్సరం అయిపోయింది, దాదాపు పద్నాలుగు నెలలు వస్తుంది. అయినా మనకి ఇంకా అక్కడక్కడ మనకు క్రాప్ కనిపిస్తుంది. అంటే మనకు కంప్లీట్గా మనకు ఒక పంట తీసిన తర్వాత వీడియో తీసుకుంటే ఏంటి అసలు ఈ పప్పాయి సాగు చేయడం ద్వారా లాభాలు ఉంటాయా నష్టాలు ఉంటాయా అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి అందుకే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే, పూర్తి వివరాలు మరి వారిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్, మా పేరు మోహన్ అండి, రామదుగ్యాల విలేజ్, మాడుగుల మండలం అండి.
సరే, అయితే మీకు మామూలు ఎంత ఉంటుంది పొలం?
మాకు ఒక హెక్టార్ ఉంది, రెండున్నర ఎకరాలు.
రెండున్నర ఎకరాలు ఉంటుంది.
అవునండి.
ఓకే, ఈ రెండున్నర ఎకరాల్లో మీరు ఏమేమి పండిస్తుంటారు?
మేము వచ్చేసి ఇంతకుముందు మిర్చి పెట్టామండి. మిర్చిలో సాగు చేసాం ఈ మొక్క.
ఓకే, అంటే ఇది ఇంతకుముందుకు ఈ నెలలో మిర్చి ఉండే.
మిర్చి ఉండే, మిర్చి ఉండను సాల ఒకసారి తప్పించి ఒకసారి దూరంలో పెట్టి దీంట్లో బొప్పాయి నాటాం.
ఓకే ఓకే సరే, ఆహా,
మిర్చి లాస్ వచ్చింది. మిర్చి లాస్ వస్తే బొప్పాయిని డెవలప్మెంట్ చేసాం.
ఓకే. మీరు ఈ రెండున్నర ఎకరాల్లో ఈ బొప్పాయి నాటే ముందు అంటే ఎట్లా చేసుకున్నారు? ఏమైనా ఎరువులు వేసిరా భూమిలో? ఎట్లా వేసిరు? ఈ బోజలు ఇవి ఉన్నాయి కదా మనకు, ఇవి ఎట్లా వేసుకున్నారు బెడ్లు?
అవునండి. దీంట్లో పశువుల ఎరువు వేసాం బెడ్లో.
ఏది ఈ బెడ్లో ఎంత ఉంటుంది ఈ బెడ్?
అంటే ఫస్ట్ ఖాళీ నేల ఉండే, ఈ దీంట్లో వచ్చేసి పశువుల ఎరువు వేసుకొని ట్రాక్టర్తో కట్టలు తోలుకున్నాం.
ఓకే, ఈ బెడ్ ఎంత దూరం ఉంటుంది? ఎన్ని ఫీట్లు ఉంటుంది?
ఇది ఒకటి వచ్చేసి మూడు ఫీట్లు ఉంటుందండి.
మూడు ఫీట్ల బెడ్. హైట్ ఎంతో?
హైట్ ఒక అడుగు ఉంటుంది, ఒక ఫీట్ ఫీట్ వరకు ఉంటుంది.
ఒక ఫీట్ వరకు ఉంటుంది. ఫీట్ హైట్ ఇట్లా ఒక మూడు ఫీట్ల వెడల్పు ఉంటుంది.
వెడల్పు వెడల్పు
ఓకే సరే, ఇట్లా వేసుకున్న తర్వాత ముందే ఎరువులు వేసారు మీరు.
ముందే ఎరువులు వేసినాం, పశువుల ఎరువు వేసినాం, పొటాషు, భాస్వరం, సూపరు ఇలాంటి ఎరువులు వేసుకొని కట్టలు కట్ట బోయి తోలేసాం.
ఏం వేసుకున్నారు దీంట్లో? ఓకే, అచ్చా. మొత్తం మామూలు ఎన్ని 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 పట్టు ఉంటుంది మీకు ఎరువులు?
ఎరువు వచ్చేసి ఇప్పుడు ఎనిమిది ట్రాక్టర్లు పోసినాం, రెండు ఎకరాలు ఎనిమిది ట్రాక్టర్లు పశువుల ఎరువు వేసినాం, పశువుల ఎరువు తర్వాత పొటాషు, అది సల్ఫేటు ఇట్లాంటివి, సూపరు ఇలాంటి ఎరువులు వేసి కట్ట భోజ తోలేసాం.
ఎనిమిది ఎనిమిది ట్రాక్టర్లు పోసారు. ఏం ఎరువులు వేసుకున్నారు? పశువుల ఎరువు. ఓకే, ఓకే. అంటే మనం ఆ పశువుల ఎరువు వేసుకున్నాం కదా, ఈ వేరే ఎరువులు ఈ పొటాష్ ఇట్లాంటివి ఎందుకు ఇవ్వాలంటారు?
కాయ షేయింగ్ వస్తుంది, కాయ రెడ్ షేయింగ్ వచ్చి మెత్తబడకుండా పొటాష్ ఉంటే మంచి కలరింగ్ వచ్చేస్తుంది.
ఆహా, ఓకే, అచ్చా, అందుకోసం మనం ముందే వేసి పెట్టుకోవాలి.
దానివల్ల ముందు వేసి పెట్టుకోవాలి.
ఓకే సరే, మీరు అంతా రెడీ చేసుకున్న తర్వాత ఎక్కడ తీసుకున్నారు ఈ మొక్కలు, ఎట్లా తెచ్చారు మళ్ళా?
మొక్కరు వచ్చేసి మహారాష్ట్రలో తీసుకొచ్చినాం.
మహారాష్ట్ర. అంటే మీరు వెళ్ళిరా?
మహారా వాళ్ళే మాకు ఎప్పుడు తెస్తుంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే తెచ్చేసారు.
ఓకే. అంటే ఒక మొక్క ఎంత పడింది మీకు?
మాకు ఒక మొక్క పదమూడు రూపాయలు పడ్డది
పదమూడు రూపాయలు. అంటే విత్ ట్రాన్స్పోర్టా?
మొత్తం ట్రాన్స్పోర్ట్ సార్.
ఓకే. సరే, ఇక్కడ మీరు తీసుకున్న తర్వాత ఏ నెలలో మీరు నాటుకోవడం జరిగింది?
అక్టోబర్ పోయినసారి అక్టోబర్లో నాటాం
ఓకే, రెండు వేల రెండు వేల ఇరవై మూడులో మీరు అక్టోబర్లో నాటుకున్నారు.
నాటాము నాటుకున్నాం.
ఓకే. సరే, ఇది నాటుకునేటప్పుడు ఎంత దూరం పెట్టుకున్నారు? ఈ సాలుకు సాలుకు ఎంత ఉంటుంది, మొక్కకు మొక్కకు ఎంత పెట్టారు?
ఇది వచ్చేసి తొమ్మిది ఫీట్లు ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్ ఫీటు ఫైవ్ ఫీట్ నుంచి ఉంటాయి ఒక్కొక్క మొక్క.
మొక్కకు మొక్కకు మధ్యలో ఫైవ్ సిక్స్, సాలు సాలుకు మధ్యలో తొమ్మిది ఫీట్లు.
తొమ్మిది ఫీట్లు.
ఓకే. సరే, అయితే మీరు ఇట్లా వేసుకున్న తర్వాత ఇంకా అంటే మనకు మొక్క దశలో ఉన్నప్పుడు ఏమైనా ఆశిస్తాయా? ఆశిస్తే మీరు ఏమేమి స్ప్రే చేసుకుంటూ వస్తుంటారు?
దీనికి వచ్చేసి కాండం తెగులు వచ్చేస్తుంది. కాండం తెగులుకు రెడ్ ఎంఎల్ ప్లస్ అదొకటి వచ్చేసి అది రోగోరు, దీంట్లో ఏరియా వస్త డెవలప్మెంట్ కోసం పురుగులు తొలిచేస్తుంటాయి. ఆ రోగోరు నీళ్ళు పోయాల.
ఓకే. ఎన్ని రోజులకు వస్తు ఎన్ని రోజులకు కనిపిస్తుంది మనకు?
అది మొక్క దశ ఒక మనం నాటిన నలభై రోజులల్లా కాండం చుట్టూగా గుజ్జుకు నల్ల తెగులు వచ్చేస్తుంటుంది.
అచ్చా అచ్చా. ఓకే.
ఆ తెగులుకు రోగోరు నీళ్ళు పోసేసి రెడ్ ఎంఎల్ అని దానికి పెయింటింగ్ లేక చేసి రుద్దేసేయాలి మొదట్లో.
అచ్చా. ఓకే.
అప్పుడు కాండం గట్టిగా పడుతుంది, లేకుంటే చెట్టు కూలిపోయి కూలిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఆహా. అవును.
ఆ విధంగా ఉంటుంది.
ఓకే.
దీన్ని వస్తుంది
సరే, ఫస్ట్ అయితే అది వస్తుంది మనకు. నెక్స్ట్ ఫ్లవరింగ్ వచ్చే టైం వరకు ఇంకేమైనా న్యూట్రిషన్ ఇస్తారా మీరు?
న్యూట్రిషన్ రూట్ దీంట్లో రూటెక్స్ త్రిబుల్ నైన్టీన్ డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇక దీనికి స్ప్రేయింగ్ అనేది మనం ఆయువేంత్ర ఇలాంటివి కొన్ని మందులు ఉంటాయి కదా, రిజెంటు ఇట్లా దోమ రాకుండా మందులు కొట్టుకోవాలి
ఓకే. ఇది మనకు పండు కాయకు తర్వాత.
ఆ పూత దశల.
అవును.
తర్వాత పిందె బోరాను ఇది మెగ్నీషియను ఈ త్రిబుల్ నైన్టీను ఈ అది వచ్చేసి ఫోరు ఇది ఫోరు ఫోరు నెక్స్ అనేది ఆ మందులు కొట్టుకోవాలి.
ఓకే. సరే, <clears throat> కాయ దశ వచ్చిన తర్వాత మళ్ళీ కాయ సైజుకు మెయిన్ ఇవే కదా ఇక న్యూట్రిషన్ అంతే.
మొత్తం న్యూట్రిషనే.
అవును.
దేని బోరాన్ లోపం ఉంటే వంకరగా వస్తాయి కాయలు.
ఓకే. అవునవును.
ఆ దానివల్ల మనం మందులు ఎక్కించుకోవడం, మందులు స్ప్రే చేసే మందులు కూడా ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో.
ఓకే.
ఆ మందులు తెచ్చి కూడా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవాలి.
సరే సార్, మీకు ఎన్ని నెలలు పట్టింది సార్? అంటే ఫస్ట్ పంట తెంపడానికి మీకు ఎన్ని నెలలు పట్టింది?
మాకు వచ్చేసి ఎనిమిది నెలలు బట్టి
ఎనిమిది నెలలు. అంటే మీరు అక్టోబర్లో నాటుకున్నారు.
నాటుకు నాటుకుంది.
ఓకే. అంటే జూన్ జూలై అయిందా?
జూన్ జూన్ జూలైలో వచ్చేసింది కటింగ్.
ఓకే. జూన్ జూలై వచ్చిందంటే జూన్ జూలై నుంచి ఇప్పటి వరకు.
జూలై కాడి నుంచి ఇక్కడ దాకా కటింగ్ నడుస్తూనే ఉంది. ఇంకా ఇంకా ఉంది కాయ, డిసెంబర్లో నడుస్తూనే ఉంది.
అవును. ఇప్పుడు మనం డిసెంబర్లో ఉన్నాం. ఓకే, ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. సో మీకు ఎట్లా ఉంది ఫస్ట్ సారి తెంపినప్పుడు దిగుబడి ఎట్లా వచ్చింది?
ఫస్ట్ పర్వాలేదు, ఫస్ట్ బాగానే ఉంది.
ఓకే. ఎంత దిగుబడి తీసుకుంటారు ఒక్కసారి ఒక్కసారి తెంపితే మీకు?
ఇప్పుడు మేము ఒక్కసారికి వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్కి పంపుతాం కదా, పంపిన వారానికి ఒక పద్దెనిమిది క్వింటాల దాకా పోతుంది.
ఓకే, దాదాపు రెండు టన్నుల వరకు.
రెండు టన్నుల వరకు రాటనాన్ని ఉంటుంది. వంకరకాయలు అవి ఇవి అంతా రెండు టన్నులు పై చిలుకగా బండి పంపుతుంటాం వారానికి వారానికి వారానికంటే ఇప్పుడు మనం వచ్చేసి ఎనిమిది నెలల నుంచి అదే స్టార్ట్ నడుస్తూనే ఉంది, తెంపుతున్నాం.
ఆహా, ఓకే. ఉమ్. అంటే వారానికి ఒకసారి తెంపుతునేవారు. ఓకే. అంటే కాయ ఏ సైజు ఉంటే మార్కెట్లో డిమాండ్ ఉంటుంది, ఎట్లా ఉన్నప్పుడు తెంపుతారు మీరు?
కాయ వచ్చేసి ఈ సైజు ఉండాలి సార్.
ఉమ్.
కిలోన్నర నుంచి కిలోన్నర నుంచి పై చిలుకు రెండు కిలోల లోపు ఉంటే మంచి మార్కెట్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
మరిగా దొడ్డుగున్నా జర మార్కెట్ తక్కువ ఉంటుంది, సన్నగా ఉన్నా కొద్దిగా చిన్న సైజు ఉన్నా కానీ తక్కువ ఉంటుంది.
ఉమ్. అవును. మీ మొక్క ఏంటి రకం ఒకసారి చెప్పండి.
మాది నెంబర్ ఫైవ్ అండి, ఫిఫ్టీన్
ఫిఫ్టీనా? ఓకే, నెంబర్ ఫిఫ్టీన్, పంద్రా నెంబర్ మొక్క.
పంద్ర నెంబర్ మొక్క.
ఓకే. అంటే ఎట్లా ఉంటుంది మార్కెట్లో, ఎట్లా ఉంటుంది దీని వాల్యూ మనకు కాయకు?
కాయకు రెడ్ లేడీ అనే దానికి దీనికి మూడు నాలుగు రూపాయల తేడాతోటి ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, తక్కువ తగ్గుతుంది.
ఇది తక్కువ ఉంటుంది, అదేమో ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఉమ్.
కాకపోతే అది కాయ కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఇది కొంచెం మార్కెట్లో మెత్త కొద్దిగా లైట్గా మెత్తబడుతుంది, ఒక మూడు నాలుగు రోజులు ముందు మెత్తబడుతుంది.
ఉమ్.
దానికి దీనికి అదే డెఫినేషన్.
ఓకే.
అందుకు ఓ ఐదు రూపాయల తేడాతోటి ఉంటుంది రేట్లో మార్కెట్లో.
ఉమ్. తెగుళ్ళు ఎట్లుంటుంది?
తెగుళ్ళు ఇది బాగా తట్టుకుంటుంది, అది తట్టుకోదు.
ఉమ్. ఓకే.
దానికి వైరస్ వస్తుంది, దీనికి రాదు.
ఉమ్. అంటే మీ తోటలో ఇప్పటి వరకు వైరస్ వచ్చిందా మీరు?
రాలే రాలే.
ఓకే.
ఇంత ముందుకు పెట్టినప్పుడు అది రెడ్ లేడీ వచ్చేది, దానికి వచ్చింది వైరస్, దీనికి రావట్లేదు.
ఉమ్. ఓకే, సరే. యావరేజ్గా ఒక చెట్టు ఎన్ని కాయలు కాసి ఉంటుంది మీకు ఐడియా ఉండొచ్చు?
ఉంటుంది యాభై దాకా కాసి ఉంటాయి.
ఓకే, యాభై ఒక చెట్టు.
యాభై నుంచి పై చిలికే కానీ తక్కువ లేదు.
ఉమ్. ఓకే.
మినిమం ఎన్నో ఒక చెట్టు ముప్పై, అదేదో లోపం వల్ల, అది సీడు లోపం ఏదో ఒక లోపం, ఎన్నో ఒక చెట్టు అట్లుంటుంది.
ఉమ్. అవును. ఓకే.
మిగతా అయితే మొత్తం నూటి శాతం యాభై శాతం మొక్క కాయలు ఉంటాయి.
ఉమ్. ప్రజెంట్ ఎంత పోతుంది మార్కెట్లో?
ఇప్పుడు వచ్చేసి నిన్న మొన్న డౌన్ ఉన్నది కానీ ఇంత ముందుకు బాగానే ఇరవై పోయేది, ఇరవై పోయేది.
ఉమ్. కిలో ఇరవై ఐదు.
ఇప్పుడు కూడా పదిహేను నుంచి నడుస్తుంది ఈ కాయకు.
ఓకే. ఓకే. అవును. అయితే నాకు చాలా చోట్ల చూస్తే ఏంటంటే చెట్లు కొంచెం వంగినట్టుగా పడిపోయినట్టుగా ఉంది.
దాని వలన ఏమైంది సార్ అంటే కొంచెం మొక్క అప్పుడు మిర్చిలో నాటాం కాబట్టి కొద్ది హైట్ పెరిగేసరికి ఏరు వ్యవస్థ కొంచెం డెవలప్ కాలేకపోయింది.
ఉమ్. ఓకే. ఓకే.
దానివలన బెడ్ వలన కొద్దిగా లోన్ కోక వంగి లైట్గా వంగేసినాయి బరువుకు, కాయల బరువుకు నానేసరికి అటు వంగేసినాయి.
అచ్చా. అంటే అంటే బెడ్ కొంచెం హైట్ ఉన్నందుకు కూడా కావచ్చు కదా?
బెడ్ వలన కొద్దిగా ఏరు వ్యవస్థ డెవలప్ కాక అట్లా పడిపోయినాయి.
అవును. ఓకే.
పడిపోతుంటే మేము కర్రల సపోర్ట్ తోటి సాయంతో కాపుచ్చాం.
అవును. ఓకే సార్. నీ నీటి యాజమాన్యం ఎట్లా అందించారు? నీళ్ళు ఎట్లా అందించారు మీరు?
నీళ్ళు ఇదే డ్రిప్ ద్వారానే.
డ్రిప్ ద్వారానే. ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు?
ఇప్పుడు రెండు రోజులకు నాడు ఇస్తుంటాం.
రె ఓకే.
నైట్ మొత్తం పెట్టేస్తాం, ఓ పగటిలు మొత్తం బంద్ చేస్తాం, నైట్ మొత్తం పూరగా ఉంటుంది.
హుహు. రెండు రోజులకోసారి.
ఇప్పుడు ఇప్పుడు చలి వాతావరణం కాబట్టి రెండు రోజులకు నాడు నైట్ ఇస్తాం.
హ్మ్. ఓకే సరే. అయితే మనకు ఈ కలుపు ఉంటుంది కదా నివారణ, మరి ఎట్లా చేసుకుంటారు మన దీంట్లో మధ్యలో అంత చెట్ల దగ్గర కానీ?
అవును, కొంతసేపు ట్రాక్టర్తో సాయం ఉన్నప్పుడు ట్రాక్టర్తో సాఫ్ చేసాము.
కొంత ఇప్పుడు లేబర్ పెట్టి మొక్క కాపు ఉన్నప్పుడు మా గడ్డి మందు కొడితే ఇబ్బంది అవుతుందని జన లేబర్ తోటి తీపిచ్చాం.
ఉమ్. ఓకే,
తర్వాత ఇప్పుడు బాగా చెట్టు వేజ్ బార్ అయిపోయింది కాబట్టి మామూలు గడ్డి మందులు వెళ్తాయి కదా, గడ్డి మందు స్ప్రే చేస్తే గడ్డి మధ్యలో చనిపోవడం కారణమైంది.
అవును సార్. ఓకే, ఈ హెక్టార్కు రెండున్నర ఎకరాలకు మీరు పెట్టుబడి ఎంత పెట్టుంటారు సార్
ఇప్పుడు మేము వచ్చేసి రెండు లక్షలు పెట్టుంటాం పెట్టుబడి.
పెట్టుబడి? ఓకే, అంటే మీరు తీసినటువంటి ఈ క్రాపు ఇంకా ఎన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు జూన్ దాకా రావాలా, ఇంకా ఇప్పుడు కొంత పూత వస్తుంది, ఆ పైన కూడా కాస్తాయి అవి.
ఉమ్. ఓకే, ఆహా, అంటే ఇంకా జూన్ దాకా దీన్ని కంటిన్యూ చేస్తాం అనుకుంటారు.
చేస్తాం చేస్తాం.
ఓకే, అంటే ఇప్పటివరకు మీరు పెట్టిన పెట్టుబడి ఏమన్నా ఎట్లా వచ్చింది సార్?
పెట్టుబడి పోను మాకు రెండు లక్షలు వచ్చిందండి.
ఓకే
మేము పెట్టిన పెట్టుబడి పోను రెండు లక్షలు వచ్చింది
సరే, ఓకే సార్, సరే సార్.
ఇప్పటివరకు అయితే అది.
ఓకే, చూడండి మరి ఇది వీడియో. మోహన్ గారు అయితే దాదాపు ఒక హెక్టార్ విస్తీర్ణంలో ఈ యొక్క పపాయ సాగు అనేది చేయడం జరిగింది. అందుకోసం వాళ్ళు పంద్రా నెంబర్ ఫిఫ్టీన్ మొక్క ఫిఫ్టీన్ నెంబర్ మొక్కను ఎంచుకొని సాగు చేశారు. ఇదేంటంటే మెయిన్గా తెగుళ్ళను తట్టుకొని, మార్కెట్లో కొంచెం తక్కువ ఉన్నప్పటికీ రేటు తెగుళ్ళను తట్టుకొని మనకు క్రాప్ అనేది బాగా వస్తుంది కాబట్టి అందుకే ఇది ఎక్కువగా ఎంచుకుంటున్నారు. వేరే అయితే మనకు వైరస్తో ఇబ్బంది ఉంటుంది కాబట్టి అందుకే ఈ మొక్క ఎంచుకొని వీళ్ళు సాగు అయితే చేయడం జరిగింది. అంటే సాగు ఖర్చు పోను మాకైతే కొంచెం మిగిలినది కనిపించింది అనేసి చెప్తూ ఉన్నారు. ఓకే, ఇది వీడియో. చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే సార్.